జూలై ట్వంటీ సెవెంత్ రోజు అండి లులు మార్ట్కి అయితే వచ్చాము. ఎంత సంతోషకరంగా అనిపించిందంటే ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చినా ఇంత సంతోషంగా అనిపించలేదు. అంటే ఈసారి వచ్చి మంచి పని చేశామండి. ఎందుకంటే మాల్లో ఒక గొప్ప వ్యక్తుల్ని కలిసే అవకాశం వచ్చింది. మన Indian Army's అండి. వాళ్ళు ఎందుకు వచ్చారు, మరి ఇలా ఎలా ఎందుకు ప్రదర్శన ఎందుకు నిర్వహించారు అనేది అయితే నాకు తెలీదు. ఎవరిని అడగాలి చెప్పండి, వేల మందిలో ఎవరిని అడగలేం. కానీ వాళ్ళతో ఫోటోలు దిగడం జరిగింది. వాళ్ళని చూడటము, వాళ్ళ వెహికల్స్ అన్నీ, ఆ, వాళ్ళు యూజ్ చేసే బైక్స్, జీప్ వెహికల్స్ ఉంటాయి కదా, వాళ్ళ గన్స్ ముట్టుకునే అవకాశం దొరికింది. ప్రతి ఒక్కరూ అసలు సెల్ఫీలు దిగుతున్నారు, ఫోటోలు, వీడియోలు. అబ్బా, వాళ్ళ ఓపిక కండి హ్యాట్స్ ఆఫ్ అండి. వాళ్ళు ఆ దేశ సంరక్షణ కోసం ప్రాణాలు అర్పించి పోరాడటమే కాకుండా ఇలా మాల్లోకి వచ్చి ఈ జనాల మధ్య నిలబడి ఇంతమంది ఆ ఫోటోలు దిగుతుంటే వాళ్ళకు గన్స్ చూపించడము, వాళ్ళతో పాటు నిలబడటము ఎంత అసలు ఇది మామూలు విషయం కాదండి. నిజంగా వాళ్ళ సహనానికి పాదాభివందనాలండి. ప్రతి ఇండియన్ ఆర్మీకి పాదాభివందనాలు పెట్టాలి కదా మనం. వీరమరణం పొందిన వారి ఫోటోలు, వాళ్ళ అడ్రస్లు అవన్నీ డీటెయిల్స్ కూడా పెట్టారండి ఇక్కడ. ప్రతి ఒక్కరికి ఇలాగే ఓపికతో చూయించారు. మా పిల్లలకు కూడా ఇలా గన్స్ పట్టుకునే అవకాశం అయితే దొరికింది. ఎంత ఓపిక చూడండి, నవ్వుతూ మరీ అసలు చూయించడం చిన్న విషయం కాదు. మన Indian Army's అందరూ క్షేమంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి.